Welcome to our channel. రతి సామర్థ్యం తక్కువ అవుతుందా మీకు? సో తక్కువ ఏజ్లోనే ఈ ప్రాబ్లం మీకు వస్తూ ఉంటే కనుక షూర్గా ఈరోజు సార్ వాల్నట్స్తో స్మూతీ నేను చెప్పినట్టు ప్రిపేర్ చేసుకోండి, తినండి, మీ టైం పెరుగుతుంది, అట్ the same time అంగస్తంభన సమస్య కూడా తగ్గిపోతుంది అని చెప్పేసి అంటున్నారు హోమియోపేషియన్ Dr.Prashanth K Vaidya గారు. సో సార్ ద్వారానే విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, స్మూతీ వాల్నట్స్తో స్మూతీ మీరు చెప్పినట్టు ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే షూర్గా రాత్రి నైట్ టైంలో రతి సామర్థ్యం పెంచడమే కాదు, అంగస్తంభన సమస్య పూర్తిగా తగ్గిపోతుంది అంటున్నారు.
అవును.
ఎలా సార్ అది?
అవును సార్. ఎందుకంటే నేను చెప్పే ఈ ఫార్ములా ఉంది కదా, ఇది డైలీ నైట్ 1 అవర్ బిఫోర్ నా రతిక్రియ ముందు తాగితే ఒక 3 మంత్స్ రెగ్యులర్గా తాగండి.
ఓకే,
మీ పర్ఫార్మెన్స్ అట్లీస్ట్ మీ పర్ఫార్మెన్స్ అనేది 15 నిమిషాలు అనేది ఇంప్రూవ్ అవుతుంది ఖచ్చితంగా.
అంటే ఒక గంట ముందర తాగాలి.
ఎందుకు ఒక గంట ముందు తాగాలి.
ఓకే,
అండ్ ఇది ప్రాక్టికల్గా నేను నా పేషెంట్లో ఎక్స్పెరిమెంట్ చేసిన స్మూదీ ఇది. ఆ రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. ఫస్ట్ ఈ స్మూదీని ఎలా ప్రిపేర్ చేయాలి నేను చెప్తాను.
ఎస్ సార్, మన ప్రేక్షకులు కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి.
Yeah yes. So first walnut.
Okay,
Walnut అంటే అక్రోట్ అంటాం. వాల్నట్ ఎక్కడైనా దొరుకుతుంది మీకు. సో ఆ వాల్నట్ ఒక 4-5 వాల్నట్ తీసుకోండి. 4-5 వాల్నట్ని రాత్రినే ఏం చేయాలంటే మంచిగా కట్ చేయాలి. చిన్నగా కట్ చేసి నానబెట్టాలి. దాంతోపాటు ఒక 4-5 ముక్కలు బాదం కూడా కట్ చేసేసి నానబెట్టాలి.
నానబెట్టేయాలి.
రెండు నానబెట్టాలి. దాంతోపాటు డేట్స్ ఉంటాయండి, ఖర్జూరాలు ఉంటాయి కదా.
Yes,
so ఈ ఖర్జూరాలు కూడా ఏం చేయాలంటే దాంట్లోనే నానబెట్టాలి. మంచిగా రాత్రి అంతా నానబెట్టి, లేదంటే పొద్దున నానబెట్టి సాయంత్రం దాకా, అంటే అట్లీస్ట్ ఒక 12 అవర్స్.
okay
12 అవర్స్ అంటే ఇప్పుడు మార్నింగ్ కుదిరే వాళ్ళు ఉంటారు, మార్నింగ్ రాత్రి అంతా నానబెట్టి పొద్దున తాగొచ్చు.
okay, మార్నింగ్ స్టార్ట్ చేసి
లేదా పొద్దున నానబెట్టి సాయంత్రం దాకా 12 అవర్స్ వరకు నానబెట్టి సాయంత్రం తాగొచ్చు. సో దాన్ని అంతా నానబెట్టినాక ఏం చేయాలంటే ఆ కాంబినేషన్ ఉంటుంది కదా, అది ఆఫ్టర్ 12 అవర్స్ ఏం చాలా మెత్తగా అయిపోతుంది.
ఓకే
దాన్ని ఒక మిక్సర్ గ్రైండర్లో వేయండి. వేసేసి దానికి ఓ 2 బనానాస్ వేయండి.
ఓకే,
మంచిగా కట్ చేసేసి 2 బనానాస్ వేయండి. వేసేసి కొంచెం పాలు వేయండి. కొంచెం పాలు వేసేసి కొంచెము దాల్చిని ఉంటాయి కదా, దాల్చిని పౌడర్ ఉంటుంది, చెక్క వద్దు, పౌడర్ వేయండి.
దాల్చిన చెక్క. Yes, ఓకే
పౌడర్ వేసేసి మంచిగా మిక్స్ చేయండి.
ఓకే
బ్లెండర్స్తో కానీ మిక్చర్తో కానీ మిక్స్ చేసేస్తే మంచి టేస్టీ స్మూతీ రెడీ అవుతుంది. అంటే అది సెమీ సాలిడ్ ఫామ్లో ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. అంటే ఎవరైనా తాగొచ్చు అది. అంటే ఒక 70 ఇయర్స్ ముసలోడైనా తాగొచ్చు, 20 years అబ్బాయినా తాగొచ్చు, ఎవరికైనా పనిచేస్తుంది.
okay, ఎవరికైనా కూడా పనిచేస్తుంది. ఓకే,
అండ్ అది చాలా ఏమంటే ఇప్పుడు కొందరు ఏమంటారు, ఆ జ్యూస్ తాగండి, ఈ జ్యూస్ తాగండి అంటారు. కానీ అది చాలా చేదుగా ఉంటుంది. ఆ చేదుగా ఉండడం వల్లనే సగం జనాలు ఏ జ్యూస్ తాగరు, ఆ డీటాక్సిఫికేషన్ అది ఇది అని. కానీ ఇలాంటిది కాదు ఇది. ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా ఇలాంటి స్మూతీ తాగొచ్చు. ఆ షుగర్ పేషెంట్ డేట్ బదులు హనీ వేసుకొని తాగండి అంతే. అది డైలీ నైట్
డయాబెటీస్ పేషెంట్లకు కూడా పనిచేస్తుంది అంటారు.
పనిచేస్తుంది, ఖచ్చితంగా పెంచేస్తుంది.
Okay okay
so 1 hour before మన పర్ఫార్మెన్స్, ఆ రతిక్రియ ముందు 1 అవర్ బిఫోర్ ఇలా చేసేసి తాగితే మన రతిక్రియ అంటే ఆ పర్ఫార్మెన్స్ అనేది ఖచ్చితంగా 15-20 మినిట్స్ వరకు పెరుగుతుంది. ఎందుకు అంటే దాంట్లో వాల్నట్ ఉంటుంది కదా సార్, ఆ walnut ఏం చేస్తుంది అంటే మన పురుషాంగానికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంక్రీజ్ చేసేస్తుంది.
okay okay. Nitric oxide, actually nitric oxide ఉంటుంది సార్ ఎక్కువ అందులో.
So blood సో నైట్రిక్ ఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది రిలీజ్ అవుతుంది. మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన పురుషాంగం మెయిన్. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ అనేది ఎందుకు వస్తాయి, అక్కడ ఉండే నరాలు అనేది వీక్ అయిపోతాయి. ఆ ఆర్టరీస్ అంటే రక్తనాళాలు అంటాం, అవి చిన్నగా అయిపోతాయి.
Okay
చిన్నగా అక్కడ రక్త సంచలనం సరిగా ఉండదు. కానీ ఇలాంటిది న్యాచురల్ దీనివల్ల ఏమవుతుందంటే అవి న్యాచురల్గానే అక్కడ ఆర్టరీస్ స్ట్రాంగ్ అవుతాయి, నరాలు స్ట్రాంగ్ అవుతాయి.
okay
సో blood circulation మంచిగా అవుతుంది.
okay okay
ఆ blood circulation మంచిగా అయ్యి మన పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. రెండోది, మనకు దాంట్లో దాల్చిని పౌడర్ వేసాము. ఆ దాల్చిని పౌడర్ ఏం చేస్తుంది అంటే అక్కడ ఏమైనా ఇన్ఫ్లమేషన్ ఉందనుకోండి, మన పురుషాంగం దగ్గర కానీ ఆ లోపల కానీ ఏమైనా ఇన్ఫ్లమేషన్ కానీ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే అది కూడా క్లియర్ చేస్తుంది.
okay okay.
Diabetes ఉండే వాళ్ళు జనరల్గా అక్కడ ఫ్రీక్వెంట్గా ఏముంటుందంటే మూత్రంలో మంట ఇలాంటిది వస్తుంటాయి. ఎందుకు అంటే అక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంటుంది.
Urine ఇన్ఫెక్షన్స్ అంటారు.
సో అలాంటిది ఏదున్నా కూడా దాల్చిని దాంతో అది క్లియర్ అయిపోతుంది. దాంతోపాటు ఈ ఏమంటారు బనానా ఉంది కదా, ఆ బనానా ఏమంటే దాంట్లో rich source of magnesium and potassium ఉంటుంది.
ఎస్.
ఆ మెగ్నీషియం పొటాషియం ఏం చేస్తాయంటే అక్కడ ఉండే కండరాల్ని స్ట్రాంగ్ చేసేస్తుంది. స్ట్రాంగ్ చేయడం. సో ఇవన్నీ న్యాచురల్గా ఏం చేస్తాయంటే మన రిప్రొడక్టివ్ టిష్యూస్ అంటాం, అంటే మన సెక్షువల్ ఆర్గన్ దగ్గర ఉండే అన్ని టిష్యూని, మజిల్స్ని, నరల్స్ని అవన్నీ స్ట్రాంగ్ చేసేస్తుంది. అవన్నీ స్ట్రాంగ్ అయిందనుకోండి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది, నరాలు అనేది స్ట్రాంగ్ అయిపోతాయి. సో ఇవన్నీ అవడం వల్ల ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి.
ఓకే సార్, చిన్న ఏజ్లోనే అంటే 20+ ఏజ్ నుంచే స్టార్ట్ అవుతుంది సార్ ఈ ప్రాబ్లమ్స్.
అవునండి.
సో అబ్బాయిలకు అంటే వాళ్ళు ఏం చేస్తున్న తప్పుల వల్ల ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతున్నాయి అంటారు?
అంటే జనరల్గా ఈ మధ్య మనం చూస్తున్నాము, అంటే నేనైతే చాలా పేషెంట్ చూస్తాను, 16 years 18 years ఆ ఏజ్లో కూడా పిల్లలు వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడంతా ఎక్స్పోజర్ చాలా ఎక్కువైంది. ఎక్స్పోజర్ చాలా ఎక్కువై వాళ్ళు 16 years 18 ఇయర్స్లోనే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు, రతిక్రియలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆ రతిక్రియలో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది.
ఓకే ఓకే.
18 years 20 years and అబ్బాయిలు వస్తున్నారు, వచ్చేసి సార్ నాకు గట్టితనం సరిగా ఉండట్లేదు సార్, లేదా నేను బెడ్లో సరిగా ఉండలేకపోతున్నాను సార్, అలా అవుతుంది, అలా చెప్తున్నారు.
దాంతోపాటు ఈవెన్ 26 ఇయర్స్లో పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. ఈవెన్ మ్యారేజ్ అయినా కూడా కొత్తగా పెళ్ళి అయింది, యంగ్ ఏజు 26 అబ్బాయి, ఆ అమ్మాయి 23 ఇయర్స్ ఉంటుంది, అయినా కూడా వీళ్ళకి ప్రాబ్లం వస్తుంది. ఎందుకు అంటే మెయిన్ మన లైఫ్ స్టైల్ అండి.
ఓకే.
సరిగా లైఫ్ స్టైల్ ఉండకపోవడము. అదర్వైజ్ 18 years, 20 years, 26 years వాళ్ళు ఏం రోగాలు ఉంటాయి చెప్పండి? బీపీ ఉండదు, షుగర్ ఉండదు, హార్ట్ ప్రాబ్లం ఉండదు, ఏం ఉండదు. అలాంటి వాళ్ళు అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అయినా వాళ్ళలో ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? మెయిన్ వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల. అంటే రాత్రి అంతా తింటారు, రాత్రి అంతా పడుకోరు, పొద్దున ఫుడ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఫుడ్ ఒక రీజన్ ఉంటుంది.
అంటే మన ఫుడ్ ఎఫెక్ట్ అంటారా ఫస్ట్? ఓకే.
సరిగా నిద్ర పోకపోవడము, అంటే రాత్రి 2 గంటలకు పడుకుంటారు, పొద్దున 11 గంటలకు 12 గంటలకు లేస్తారు. దాంతోపాటు సరిగా ఫిజికల్ యాక్టివిటీ ఉండదు. ఇష్టం వచ్చినట్టు పిజ్జా తింటారు, బర్గర్ తింటారు, బయట ఫుడ్ తింటారు, స్మోకింగ్ చేస్తారు, ఆల్కహాల్ తాగుతారు. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతాయంటే అక్కడ ఉండే నరాలు అనేది వీక్ అయిపోతాయి.
ఓకే.
అంటే ఇవన్నీ తీసుకోవడం వల్ల ఒక 20 ఇయర్స్ ఉండే అబ్బాయి 60 ఇయర్స్ ముసలోడు రిప్రొడక్టివ్ అంటే ఆయన రతిక్రియ ఎలా చేయగలుగుతాడో 20 ఇయర్స్ అబ్బాయి అంత వీక్ అయిపోతాడు ఆయన. సో అంత ఆయన 20 ఇయర్స్ ఉన్నాడు 60 ఇయర్స్ లాగా ఇదైపోతాడు. మీరు అందుకే చూడొచ్చు 20 ఇయర్స్, 20 years, 22 years అబ్బాయిలు అందరూ రింకల్స్ వస్తున్నాయి, పింపుల్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకు? ఇవన్నీ మన లైఫ్ స్టైల్ వల్ల. లైఫ్ స్టైల్ వల్ల అక్కడ నర్వ్స్, ఆర్టరీస్ ఇవన్నీ వీక్ అయిపోయి వాళ్ళు సరిగా పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే అలా చేయలేకపోయినప్పుడు ఏం చేస్తున్నారు, సరే ఇప్పుడు ఇమీడియట్గా కావాలని ఏదో ఒకటి తీసుకొని ఒక టాబ్లెట్ వేసుకుంటారు, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయాలని వయాగ్రా లాంటిది ఒక టాబ్లెట్ వేసుకుంటారు. టాబ్లెట్ వేసుకోండి మంచిగా చేస్తారు.
సార్ అంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. యాక్చువల్లీ ఒక వ్యక్తి కంటిన్యూస్గా 6 నెలలు 100 mg వేసుకొని ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అతడు అసలు పని చేయట్లేదు.
అవును.
సో ఎందుకు అది కూడా దానికోసమే కదా పనిచేస్తుంది.
ఎందుకు? అవును.
బట్ ఎక్కువగా ఎందుకు ఇప్పుడు ఎందుకు పని చేయట్లేదు వేసుకున్నా కూడా?
ఎందుకు అంటే సార్, ఎందుకు అంటే ఇప్పుడు వయాగ్రా టాబ్లెట్ పని ఏంటి? సో అది మన ఏం చేస్తుంది అంటే మన హార్ట్ పంపింగ్ యాక్షన్ ఇంక్రీజ్ చేసేసి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది.
ఫస్ట్ యాక్చువల్లీ అది మన హార్ట్ కోసమే రెడీ చేశారని కూడా నేను విన్నాను.
అవును. అవును. దానికోసమే రెడీ చేశారు. అది మన పురుషాంగకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తది. బ్రెయిన్‌కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తది. అది మీరు డాక్టర్ దగ్గర వెళ్తే ఆయన ఎస్ఓఎస్ లాగా రాస్తాడు. అంటే ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఉంటేనే వాడాలి.
ఇన్ కేస్
15 రోజుకి ఒకసారినో, నెలకు ఒకసారినో వాడాలని చెప్తాడు. అది కూడా 50 mg చెప్తాడు ఇనీషియల్‌గా. కానీ 100 mg daily వాడడం వల్ల ఏమవుతదంటే హార్ట్ పంపింగ్ యాక్షన్ ఎక్కువ అవుతది. ఎక్కువ అయ్యి అయ్యి ఏమవుతది, అక్కడ ఉండే నరాల ఆర్టరీస్ అనేది బ్రేక్ అయిపోతాయి. అక్కడ ఉండే ఆర్టరీస్ బ్రేక్ అయిందనుకోండి, అప్పుడు మన పురుషాంగకి బ్లడ్ సర్క్యులేషనే పోదు. బ్లడ్ సర్క్యులేషన్ పోనప్పుడు ఏమవుతుంది? అక్కడ ఏముండదు, అక్కడ సెన్సేషనే ఉండదు.
Yes.
దాన్ని పెనైల్ ఫ్రాక్చర్ అంటాం మనం. మెడికల్లో వర్డ్ ఉంది పెనైల్ ఫ్రాక్చర్ అంటే. ఇలాంటిది ఎక్కువ యూస్ చేసి చేసి ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇది అయిపోయి అక్కడ ఉండే ఆర్టరీస్ అవన్నీ బ్రేక్ అయిపోతాయి, Fracture అయిపోతాయి.
Okay.
అంటే మన చేతు ఫ్రాక్చర్ అయితే ఎలా ఉంది, Use చేయకుండా ఆగిపోతుంది.
Yes.
అలాగే అక్కడ రక్తనాళాలని ఫ్రాక్చర్ అయిపోతుంది. సో దానివల్ల ఇది కాదు. సో అందుకే మనం అలాంటి tablet without doctor prescription use చేయకూడదు.
సార్, అయితే హోమియోపతిలో ఎట్లాంటి మెడిసిన్స్ ఉన్నాయి?
సో నేను అదే అలాంటి అదే
సో ఇట్లాంటి ఇంపాక్ట్ ఏదైతే మీరు ఇందాక టాబ్లెట్ చెప్పారో ఇంపాక్ట్ చూపిస్తాయా అట్లా?
నేను అదే ఇప్పుడు చెప్దాం అనుకున్నాను. ఏంటంటే హోమియోపతిలో కొన్ని మెడికేషన్ ఉంటాయి. వయాగ్రా లాంటి ఒక మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో, దామియానా క్యూ అంటే దామియానా మదర్ టింక్చర్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది.
Okay.
డైలీ నైట్ హాఫ్ గ్లాస్ వాటర్లో 10 చుక్కలు వేసేసి డైలీ ఒక 6 నెలలు తాగితే అక్కడ ఉండే ఆర్టరీ స్ట్రెంత్ అవుతాయి, అక్కడ ఉండే నరాలు స్ట్రెంత్ అయితే మీ పర్ఫార్మెన్స్ అనేది సూపర్గా అయిపోతుంది, erection మంచిగా అవుతుంది, టైం పీరియడ్ కూడా బాగుంటుంది.
No side effects.
Yeah, and homeopathy medicine ఏంటంటే హార్ట్ మీద యాక్షన్ ఉండదు. మెయిన్ ఏంటంటే అక్కడ ఉండే నరాలు అనేది వీక్ అయి ఉంటాయి కదా సార్, ఆ నరాల్ని స్ట్రాంగ్ చేస్తుంది, అక్కడ ఉండే రక్తనాళాన్ని స్ట్రాంగ్ చేస్తే, ఆ స్ట్రాంగ్ చేస్తే కాబట్టి అంటే మీరు నేను ఇంతకుముందు చెప్పాను ఏంటి వాల్నట్ Smoothie చెప్పాను.
Okay. Okay. Smoothie.
ఆ Walnut smoothie ఏం పని చేస్తుందో అదే పని మన హోమియోపతి మందు కూడా చేస్తుంది.
Yes. Okay.
So walnut smoothie అనేది ఒక 20-30% వరకు అంటే ప్రాబ్లం లేని వాళ్ళు పనిచేస్తుంది. సో ప్రాబ్లం లేదు, చిన్న ప్రాబ్లం అంటే వాళ్ళు పనిచేస్తుంది, మంచిగా పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. కానీ కొంచెం ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కొంచెం తక్కువ పనిచేస్తుంది. అప్పుడు వాళ్ళకి స్మూతీతో పాటు కొన్ని మెడికేషన్ కూడా అవసరం ఉంటుంది. అలాంటి టైంలో ఈ హోమియోపతి మందులు యూస్ చేస్తే ఏమవుతుందంటే ఆ రెండు కలిపి మీ పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగా అయిపోతుంది.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలు పర్ఫార్మెన్స్ని పెంచుకోవడానికి ఎలాంటి స్మూతీ ఈరోజు చెప్పారు. ఆ స్మూతీని కంపల్సరీ మన ప్రేక్షకులు తయారు అంటే ట్రై చేస్తారు. అట్ the same time మీరు చెప్పినట్టు హోమియోపతి మెడిసిన్ తీసుకొని షూర్గా ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా క్యూర్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం sir.
అవును,
Thank you.
thank you sir.